శ్రోతలకు నమస్కారం. కథాపుస్తకంకి స్వాగతం. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు vasudhaiva kutumbakam. ఈ కథను రాసినవారు Sripathi Lalitha Garu. ఇది Telugu association of greater Charlotte area, Uttara America వారి వాహిని ఉగాది సంచిక 2024లో ప్రచురించిన కథ. ఇక కథలోకి వెళ్దాం. ఏంట్రా విశ్వం, కొంపలేవో ముంచుకుపోయాయి రమ్మన్నావ్ అని స్కూటర్ పార్క్ చేస్తూ అడిగాడు ఆంజనేయులు. లోపలికి కూడా రావా, రోడ్డు మీదే చెప్పాలరా అంజీ నీకు అంటూ విసుక్కున్నాడు విశ్వేశ్వరరావు. అయినా నీకెన్నిసార్లు చెప్పాలరా, కారు పంపుతాను, లేకపోతే క్యాబ్లో రా, ఆ డొక్కు స్కూటర్ వేసుకుని నా ఇంటికి రాకు అంటే వినవు కదా కోపంగా అన్నాడు విశ్వం. అది నా పుష్పక విమానం రేయ్, నీకు అవమానంగా ఉంటే బయటే ఆపేస్తాను అంటూ బెదిరించాడు. ఇదొకటి మళ్ళీ వచ్చి ఏడు. ఏమమ్మోయ్ రాజమ్మ, మీ అన్నగారు వచ్చాడు గాని వాడికి నాకు ఏమన్నా తినటానికి పెట్టు భార్యతో అంటూ రూంలోకి నడిచాడు. అంజీ విశ్వం నిక్కర్ల టైం నుంచి ఇంజనీరింగ్ వరకు స్నేహితులు. అంజీ ప్రభుత్వ ఉద్యోగంలో చేరితే విశ్వం వ్యాపారంలో డక్కాముక్కీలు తిని వందల కోట్ల ఆస్తి సంపాదించాడు. అంజికి అవకాశం ఉన్నా ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోకుండా తన ఉద్యోగ జీవితం గడిపాడు. ఒక్కతే కూతురు అంజికి పెళ్ళై సుఖంగా ఉంది. ఇకపోతే విశ్వానికి ఇద్దరు పిల్లలు, కూతురు రమ్య, కొడుకు శ్రీరామ్. కూతురు రమ్య తన మాట వినకుండా ఆస్తిలేని క్లాస్మేట్ని చేసుకుందని ఆమెతో తెగదెంపులు చేసుకున్నాడు విశ్వం. రమ్య భర్త అమెరికాలో బ్రహ్మాండంగా ఉన్నా కూడా విశ్వంకి కోపం తగ్గలేదు. కొడుకు శ్రీరామ్ ఇంజనీరింగు, ఆ తర్వాత ఎంబీఏ చేశాడు. తన తర్వాత తన బిజినెస్ అంతా కొడుకు చూడాలి అన్నది విశ్వం ఆలోచన. కానీ శ్రీరామ్ ఉద్దేశం వేరుగా ఉంది. పిల్లలు విదేశాల్లో స్థిరపడ్డ కుటుంబాల్లో ఎక్కువ మంది తల్లిదండ్రులు ఎప్పుడైనా పిల్లల దగ్గరికి వెళ్ళడం తప్ప పెద్ద వయసు వచ్చాక భారతదేశంలో ఉండిపోవడానికే ఇష్టపడుతున్నారు. కావలసినంత డబ్బు పిల్లల దగ్గర నుంచి అందినా కూడా పెద్దవాళ్లకి సరైన సదుపాయాలు ఉండడం లేదు. పనివాళ్లని పెట్టుకుంటే పెద్దవాళ్ల వయసు బలహీనతల్ని ఆసరాగా తీసుకుని ఇబ్బంది పెట్టేస్తున్నారు పనివాళ్లు. డబ్బులిచ్చినా సమయానికి అవసరాలకి తగ్గ పని చేసేవాళ్లు కాదు. దాంతో విదేశాల్లో ఉన్న పిల్లలు బాగా బాధపడుతున్నారు. తాము డబ్బులు పంపినా అవి సరిగ్గా వినియోగం కాకపోవడం, తల్లిదండ్రులకి అన్ని సదుపాయాలు అమరకపోవడం వాళ్ళకి దిగులుగా ఉండేది. తన స్నేహితులు బంధువుల నుంచి ఈ సమస్య గురించి విన్న శ్రీరామ్ సరైన పరిష్కారం కోసం ఈ సమస్యనే తన వ్యాపారానికి అనువుగా భావించాడు.
శ్రీరామ్ ఎట్టి పరిస్థితుల్లోనూ తండ్రి వ్యాపారం చూసుకోను అని చెప్పేశాడు. ఆ విషయంలో తండ్రి కొడుకులకి రోజూ గొడవలే. విసిగిపోయిన విశ్వం భార్య రాజ్యలక్ష్మి, కొడుకు శ్రీరామ్ ఆంజనేయులకి ఫోన్ చేశారు. విశ్వం భయపడేది, గౌరవించేది, మాట వినేది ఆంజనేయులకి మాత్రమే. ఎందుకంటే వ్యాపారం మొదలుపెట్టిన మొదట్లో విశ్వానికి చెలికాడు, గురువు అన్నీ అంజే. అందరూ ఒకప్పుడు వ్యాపారం చేయలేవు మానేయన్నా అంజీ మాత్రం విశ్వానికి ధైర్యం చెప్పి ముందుకు తోశాడు. వ్యాపారం బాగా పుంజుకున్నాక అంజికి వాటా ఇస్తా అన్నాడు విశ్వం. ఉద్యోగం మానేయ్ అని చెప్పాడు. అంజీ చాలా స్పష్టంగా చెప్పాడప్పుడు, స్నేహం వేరు, వ్యాపారం వేరు. నీకు భాగస్వామిగా మారిన మరు నిమిషం నేను నీకు స్నేహితుడిగా ఉండలేన్రా అని. ఉన్నది ఉన్నట్టు మాట్లాడే ఆంజనేయులంటే విశ్వానికి ఇష్టం, అతని మాట మీద నమ్మకం. అలా అని అంజీ ఊరికే సలహాలిస్తూ ఉండడు, అడిగితే తప్ప. ఇదిరా సంగతి, ఎంత చెప్పినా నా వ్యాపారం చూడను అంటున్నాడు రామ్. వాళ్ళమ్మ కూడా వాడికే వత్తాసు పలుకుతోంది. అయినా ఇంత వ్యాపారం నా తర్వాత ఏమైపోతుందిరా అని దిగులుగా అన్నాడు విశ్వం. ఒరేయ్, నువ్వు శ్రీరామ్ని అడిగి వ్యాపారం మొదలుపెట్టావా? అతను నువ్వు చెప్పినట్టు వినలేదు అంటున్నావు. నీకు గుర్తుందారే, చదువు అయ్యాక నువ్వు వ్యాపారం చేస్తానంటే మీ నాన్న ఒప్పుకోలేదు. వ్యాపారానికి డబ్బులు ఇవ్వను అన్నాడు. అప్పుడు మీ తమ్ముడే తన వాటా పొలం తాకట్టు పెట్టి నీకు డబ్బిచ్చాడు. నువ్వేం చేశావు? వడ్డీతో అప్పు తీర్చి చేయి దులిపేసుకున్నావు. నీ తమ్ముడికి ఏ ఇతర సాయం చేయకపోగా వాళ్ళని దూరం పెట్టావు. మీ అమ్మా నాన్నని చూసుకుంటున్న నీ తమ్ముడికి నువ్వు ఏ రకంగా ఉపయోగపడ్డావురా? డబ్బు కొంత పంపుతూ ఉండడం తప్ప అన్నాడు అంజీ. చూడు విశ్వం, నువ్వు ఒక మర్రి చెట్టులా పెరిగాను అనుకుంటున్నావు, అందరికీ నీడనిస్తున్నాను అనుకుంటున్నావు. కానీ ఒరేయ్, నీ నీడలో ఏ చెట్టు ఎదక్కుండా చేస్తున్నావు. నువ్వు మామూలు మధ్యతరగతి నుంచేగా వచ్చావు. నీకన్నా డబ్బులో తక్కువ వాణ్ణి చేసుకుంది అని నీ సొంత కూతుర్నే దూరం పెట్టావు. ఆ తల్లి కూతుళ్ళు ఎంత బాధపడుతున్నారో నీకు తెలుసా విశ్వం? అన్నిటికీ డబ్బుతోనే లంకె పెట్టకు. నీ కొడుకు చేస్తాన్న వ్యాపారం వాణ్ణి చెయ్యనివ్వు. తను నిన్ను పెట్టుబడి కూడా అడగడం లేదు కదా అన్నాడు అంజీ. ఏమిట్రా వ్యాపారం? పిల్లలు విదేశాల్లో ఉన్న ముసలి తల్లిదండ్రుల్ని రోజు ఎలా ఉన్నారో కనుక్కోవడం, ఆసుపత్రికి తీసుకెళ్ళడం, మందులిప్పించటం, దీనికి ఎంత డబ్బొస్తుంది అన్నాడు విశ్వం. ఒరే, డబ్బు కాదురా, తృప్తి. నీకేం తెలుసు తృప్తంటే? ఇది ఎన్ని కోట్లు సంపాదించినా దొరకదు. ఆ విధంగా అయినా వాణ్ణి పెద్దవాళ్లతో గడపడం ఎలా ఉంటుందో తెలుసుకోనివ్వు అన్నాడు అంజీ. విశ్వం దగ్గర సమాధానం లేదు.
ముందే చెప్తున్నా, నన్ను డబ్బు అడగద్దని చెప్పు. ఏడాది టైం ఇస్తాను, ఏం చెయ్యాలంటే అది చేసుకోమని చెప్పు. సంవత్సరం తర్వాత ఇందులో లాభం లేకపోతే నా వ్యాపారం వాడే చూడాలి కోపంగా చెప్పి వెళ్ళిపోయాడు విశ్వం. పక్కనే కూర్చుని ఇదంతా గమనిస్తున్న శ్రీరామ్ thanks మావయ్య అంటూ సంతోషంగా అంజీ చేయి పట్టుకుని ఊపాడు. అలా మొదలైంది vasudhaiva kutumbakam. ఓర్పు, పెద్దలంటే అభిమానం, ప్రేమ, సేవాభావం ఉన్న కొందరిని వసుధైవ కుటుంబకంలో ఉద్యోగస్తులుగా ఏర్పాటు చేసుకున్నాడు శ్రీరామ్. పెద్దవాళ్లకి కావలసిన సదుపాయాలు ఏర్పాటు చేస్తూ వాళ్ల కుటుంబ సభ్యులలాగానే మెలుగుతూ ఉండేవాళ్లు ఆ గ్రూప్ సభ్యులు. ప్రతిరోజు పెద్దవాళ్లతో ఫోన్లో కానీ పర్సనల్గా కానీ వెళ్ళి మాట్లాడడం, వాళ్ళ అవసరాలు కనుక్కోవడం, పని వాళ్లను కుదర్చడం, ఇంటికి కావలసిన సామాన్లు బిల్లులు కట్టడం, వంటలు చేసి పంపించడం, వైద్య సహాయం ఇలా వగైరా చేస్తూ వీళ్ల మంచి చెడులు గురించి పిల్లలకి సమాచారం ఇవ్వడం చేసేవాళ్లు. ఆ సంస్థ సభ్యులు ఏదో ఉద్యోగం అన్నట్టుగా కాకుండా ప్రేమగా ఇంటి మనుషుల్లాగానే బాబాయ్, తాతయ్య, అమ్మమ్మ, పిన్ని అంటూ వరుసలతో పిలుస్తూ పనులు చేసేవాళ్లు. వాళ్ళ ఇష్టాలు, అయిష్టాలు, అనారోగ్యాలు, బలహీనతలు అన్నీ క్షుణ్ణంగా వారి కుటుంబాన్నించి తెలుసుకొని బాధ్యతగా ఉండేవాళ్లు. వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలంటే వెహికల్ ఏర్పాటు చేయడం, అవసరమైతే తోడుగా వెళ్ళడం కూడా చేసేవాళ్లు. పెద్దవాళ్లకి వాళ్ళ పిల్లలు దగ్గర లేరనే లోటు లేకుండా చూసుకున్నారు. ఈ సంస్థ గురించి ఒకరి నుంచి ఒకరికి పాకి సంవత్సరంలో ఎవ్వరూ ఊహించనంత అభివృద్ధి చెందింది. కొందరు విదేశాల్లో ఉన్న వాళ్ళు డబ్బు విరాళంగా సమకూర్చడంతో డబ్బులు పెట్టుకోలేని వాళ్లకు కూడా కొంతమందికి ఉచిత ఏర్పాట్లు చేసేవాళ్లు. ఆ రోజు vasudhaiva kutumbakam వార్షికోత్సవం. తల్లి తండ్రితో పాటు ఆంజనేయులు కుటుంబాన్ని కూడా పిలిచాడు శ్రీరామ్. ముఖ్య అతిథిగా అక్కడి మంత్రిగారిని కూడా పిలిచారు. మంత్రిగారు వస్తున్నారని విశ్వం వచ్చాడు. అక్కడ చూస్తే విశ్వం తల్లి, తండ్రి, తమ్ముడి కుటుంబం అందరూ ఉన్నారు. వాళ్లే కాదు, కూతురు, అల్లుడు, మనవరాలు కూడా వచ్చారు అమెరికా నుంచి. మంత్రిగారు మాట్లాడుతూ ఆ సంస్థని, శ్రీరామ్ని బాగా పొగిడారు. వీళ్లకు ప్రభుత్వ సహకారం పూర్తిగా ఉంటుందని, అన్ని సదుపాయాలు ఉండేట్టు వృద్ధాశ్రమం కట్టుకుంటామంటే కొంత స్థలం కూడా కేటాయిస్తామని, ఆర్థిక సాయం కూడా ప్రభుత్వం చేస్తుందని చెప్పారు. ముందుగా ఆ సంస్థ సేవ పొందుతున్న సభ్యులు మాట్లాడారు. ఈ సంస్థ నిజమైన vasudhaiva kutumbakam అని, అది పెట్టిన శ్రీరామ్నే కాక అతని తల్లిదండ్రుల్ని కూడా పొగుడుతూ, ఇందులో చేస్తున్న వాళ్ళు ఎవ్వరూ ఏదో ఉద్యోగం చేస్తున్న వాళ్ళల్లాగా లేరని, తమ పిల్లలు మనవలో వచ్చి తమకి సాయం చేసినట్టుంటుందని, అవసరమైతే రాత్రి పగలు అని లేకుండా సాయం చేస్తారని ఒకళ్ళని మించి ఒకళ్ళు ఆ సంస్థని పొగుడుతూనే ఉన్నారు. విశ్వం కుటుంబ సభ్యుల్ని మాట్లాడమంటే విశ్వం తమ్ముడు మాట్లాడాడు.
మా అన్నయ్యకి ముందు నుంచి మాటలు తక్కువ, చేతలెక్కువ. తను పైకి కఠినంగా కనిపించినా లోపల వెన్న. తనకి వ్యాపారరీత్యా మా దగ్గరికి ఎక్కువ రావడానికి కుదరకపోయినా మా వదినా శ్రీరామ్ ద్వారా మా కోసం అన్నీ చేయిస్తూనే ఉంటాడు. మా అమ్మా నాన్న గురించే కాక మా ఆరోగ్యం గురించిన అన్ని జాగ్రత్తలు తను తీసుకుంటాడు. ఇలాంటి అన్నలు అందరికీ ఉండాలి అని ముగించాడు. అందరి చప్పట్లతో మొహం ఎర్రబడింది విశ్వానికి. అప్పుడు అర్థమైంది అతనికి తన పేరు బయటపడకుండా భార్యా కొడుకు తన వాళ్ళని చూసుకున్నారు అని. భార్య వైపు చూస్తే ఆవిడ నవ్వుతూ అంజీని చూపించింది. అంజీ చిద్విలాసంగా నవ్వుతుంటే ఇతనే కదా నిజమైన స్నేహితుడు అనుకున్నాడు విశ్వం. ఆ తర్వాత శ్రీరామ్ మాట్లాడుతూ వేరే దేశాల్లో ఉన్న ఎంతోమంది ఇక్కడ ఉన్న తమ తల్లిదండ్రుల గురించి బాధపడేవారని, పూర్తిగా పనివాళ్ల మీద ఆధారపడ్డప్పుడు వచ్చిన కొన్ని సమస్యలను తనతో చర్చించారని, అందులో నుంచి వచ్చిన పరిష్కారమే ఈ vasudhaiva kutumbakam అని చెప్పాడు. ఇంతగా ప్రోత్సాహమిచ్చిన తల్లి తండ్రిని పొగుడుతూ తనకి పెట్టుబడి పెట్టిన విదేశాల్లో ఉన్న స్నేహితులకి, అమెరికాలో ఉన్న తెలుగువారితో పెట్టుబడి పెట్టించి తన వ్యాపారాన్ని అభివృద్ధి చేయించిన అక్కా బావని పొగిడాడు. మంత్రిగారికి, తనకి సహాయ సహకారాలు అందించిన అందరికీ కృతజ్ఞతలు తెలిపాడు. మీటింగ్ అయిపోయినాక అందరూ భోజనాలు చేస్తుంటే విశ్వం అహంకారం తగ్గి పొంగి వస్తున్న ప్రేమాభిమానం ఆపుకోలేక తల్లి, తండ్రి, తమ్ముడి కుటుంబాన్ని ప్రేమగా పలకరించాడు. కూతురు అల్లుడు దగ్గరకెళ్ళి మనవరాలు నెత్తుకొని, అరే అమ్మలు, తాతను చూడ్డానికి ఇంత ఆలస్యం చేశావేంటమ్మా బంగారు తల్లి అని ముద్దు పెట్టుకున్నాడు. తండ్రి తనని, తన కుటుంబాన్ని ఒప్పుకున్నాడన్న సంతోషంతో అతని కూతురు తండ్రిని గట్టిగా పట్టుకుంది. అల్లుడి వైపు చూసి నవ్వి పదండి ఇంటికి అన్న విశ్వాన్ని చూసి అంజి నవ్వితే, అన్నిటికీ మూలకారకుడైన అంజివైపు చూసి రాజ్యం రెండు చేతులెత్తి దండం పెట్టింది. సమాప్తం. ఇదండి కథ. ఎంత మంచి సేవ చేస్తున్నాడు శ్రీరామ్. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సామాజిక, సందేశాత్మక, వినోదాత్మక కథలు వినాలి అనుకుంటే Kadha Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.